Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దైవ సమాజమా, దేవుని ప్రజలారా, యేసుక్రీస్తును ప్రేమించే భక్తులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, మీ అందరికీ శుభాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి విషయం మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఏమిటి అదంటే, ఈ యూట్యూబ్ ఛానల్ మీరు గడిచిన 1500 రోజుల నుండి ఉదయకాల ధ్యానాలు వీక్షిస్తూ, కామెంట్లు పెడుతూ, మమ్మల్ని బలపరుస్తూ, మా కొరకు ప్రార్థన చేస్తూ మీరు మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ వచ్చారు. అయితే 1500 అయిపోయింది. ఇది 1501వ ఉదయకాల సమయం. ఈ కార్యక్రమం మరి మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీన్ని కొనసాగించండి అని మీరు కామెంట్ చేయండి. పర్వాలేదు లేండి పాస్టర్ గారు, ఇంకా ఆపేయండి అన్న కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ కార్యక్రమం ఎవరో ఒకరు వాక్యం వింటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కొనసాగించడం జరిగింది. ఏదో లేఖనమంతా తెలుసని కానీ, లేదంటే బాగా బోధించగలనని కానీ కానే కాదు. ఏ విధం చేతనైనా ప్రార్థన చేయాలి, ఏ విధం చేతనైనా దేవుని వాక్యము వినాలి, దేవుని వాక్యము ప్రతి చెవిలో వినిపించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కొనసాగించడం జరిగింది. ఇక దీన్ని కొనసాగించమంటారా, లేదంటే ఆపేయండి అంటారా, మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎందుకంటే చెప్పాను కదా, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఉదయకాల ధ్యానం, 1501వ రోజు. కాబట్టి ప్రియ దైవజన్మ, మీరు కామెంట్ రూపంలో విషయాన్ని తెలియజేయవలసిందిగా మనవి చేస్తూ రండి ప్రియ దైవజన్మ, పరిశుద్ధాత్మదేవుడు ఈ దినం కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 68 నుండి 75 వరకు కలిసి ఉన్నటువంటి భాగాన్ని కొన్ని విషయాలు చదువుకుందాం. చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట, ప్రభువైన ఇజ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచనము కలుగజేసెను. తన సేవకుడైన దావీదు వంశమందును మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులు అరణ్యించుటకును తన పరిశుద్ధ నిబంధనను, అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకొనుటకును, మనము శత్రువుల చేతి నుండి విడిపించబడి మన జీవితకాలమంతయు నిర్భయమైనటువంటి ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిమంతులుగాను ఆయనను సేవింపును అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి స్తోత్రాలు. చదవబడిన వాక్యం మాకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మలిచి ఇరిచి వడ్డించి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, మరి ఈరోజు 5వ తారీఖు 5వ నెల, ఏమండి, సోమవారం. దేవుడు ఈ ఉదయకాలాన్ని ఇచ్చి ఈ ఉదయకాలము కొన్ని మాటలు మనకు తెలియజేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఏమిటి ఆయన తెలియజేసేది అంటే, దేవుడు స్తుతింపబడాలి. మొట్టమొదటిగా దేవుడు స్తుతింపబడాలి. ఆ దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి? ఆ దేవుణ్ణి ఎందుకు ఘనపరచాలి అంటే, ఆయన మనకు రక్షణ శృంగమును అనుగ్రహించాడు. ఆయన మనకు రక్షణ శృంగమును అనుగ్రహించాడు. ఈ రక్షణ శృంగము లేకపోతే, ఈ రక్షణ శృంగము లేకపోతే మనము చాలా ఇబ్బందులు పడతాము. ఆయన రక్షణ శృంగము మనకు అనుగ్రహించి మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారిని చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. మన శత్రువుల నుండి మనం ద్వేషించు వారి యొక్క చేతి నుండి తప్పించి రక్షణ కలుగు చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే, ఇప్పుడు మనం ఆరాధిస్తున్న నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. కాబట్టి ఈ విషయాన్ని మనము అర్థం చేసుకొని దైవజనమా, ఆయనకు ఎంతైనా నమ్మకంగా జీవించి ఆయనకు సాక్షులుగా ఉండాలని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఇది ఎప్పటి నుంచి అంటే మనం ఇంకా పరిశీలన చేస్తే లేఖనము మనకు రక్షణ శృంగము ఎందుకు అనుగ్రహించాడంటే మన శత్రువుల నుండి, మనల్ని ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను, అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకొనుటకును, ఆ జ్ఞాపకము చేసుకొనుటకును మనము శత్రువుల చేతి నుండి విడిపించబడి మన జీవిత కాలమంతయు నిర్భయమైనటువంటి ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. ఆయన సేవించి, ఆయన పూజించి, మనం ఆయన కొనియాడుటకు అనుగ్రహించడానికి ఆయన ఈ రక్షణ మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయవలసిన పని ఏమిటి అంటే, ఆయన తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించింది జరుగుతుంది. అయితే ఏం చేయాలంటే అన్నిటికీ కుదురుబాటు జరగాలి. అన్నిటికీ కుదురుబాటు జరగాలి. అన్నిటికీ కుదురుబాటు అంటే బోధ ఒకటై ఉండాలి. బోధ ఒకటై ఉండాలి. సిద్ధాంతము ఒకటై ఉండాలి. అలాగే మరి పరలోక రాజ్యానికి ఎత్తబడటానికి భూమి మీద యేసుప్రభు నేర్పించినటువంటి సారాంశము లేఖనానుసారమైన బోధ అయి ఉండాలి. లేఖనానుసారమైన బోధ లేకుండా నచ్చిన బోధ చేసుకుంటూ వాళ్ళకి అర్థమైనటువంటి విషయాలు చెప్పుకుంటూ పోతే మరి దేవుడు ఆలోచిస్తున్నాడు, వీళ్ళకి ఏమి నేర్పించాను, వీళ్ళు ఏమి నేర్చుకున్నారు అని దేవుడు ఆలోచిస్తున్నాడు. ఈ విషయాన్ని మనం గమనించి చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే అపోస్తుల కార్యాల గ్రంథంలో మనకు కనబడుతున్నటువంటి మాట 3:21, 3:21లో అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికెను. అంతవరకు యేసు పరలోకవాసివై ఉండుట ఆవశ్యకము. అంతవరకు యేసు పరలోకవాసి ఉండుట ఆవశ్యకము, అవసరము. ఎందుకంటే కుదురుబాటు జరగాలి. అంటే కుదురుబాటు అంటే ప్రభు బల్ల గురించి కుదురుబాటు జరగాలి.
ప్రభు బల్ల చేయటం ఎలాగా, ప్రభు బల్ల ఇవ్వటం ఎలాగా, ప్రభు బల్ల బేకరీలో తేవచ్చా తేకూడదా, వీటన్నిటి కుదురుబాటు జరగాలి. రాకడ సమయం గురించి అర్థం చేసుకోవడానికి కుదురుబాటు జరగాలి. శ్రమల్లో సంఘం భూమి మీద ఉంటుందా లేకపోతే ఎత్తబడి కనిపించకుండా వెళ్ళిపోతుందా అనే బోధలో కుదురుబాటు జరగాలి. ఏమండి, ఇకపోతే మరి భాషలు ఉన్నాయా లేవా అనే దాంట్లో కుదురుబాటు జరగాలి. పరిశుద్ధాత్మ కృపావరాలు నమ్మొచ్చా నమ్మకూడదా అనే దాంట్లో కుదురుబాటు జరగాలి. అందరూ ఒకే అవగాహనకు రావాలి. ఈరోజు చాలామంది చూస్తే భాషలు నమ్మేవారు లేరు, నిలిచిపోయి అంటున్నారు కొంతమంది. ఇది ఎంతవరకు వాస్తవం? లేఖనం ఒప్పుకుంటుందా అంటే భాషలు నిలిచిపోలేదు. వాళ్ళు ప్రేమ స్థిరంగా ఉంటుందని పౌలు చెప్పినందుకు ఇది స్థిరంగా ఉంటుంది కాబట్టి మిగతా అది నశించిపోద్ది, నిలిచిపోద్ది అని చాలామంది అనుకుంటున్నారు. కానీ లేఖన సారాంశం అది కాదు. లేఖన సారాంశం ఏమిటంటే Yesukreesthu స్పష్టంగా నీకు నాకు నేర్పించడానికి, నిన్ను నన్ను పరిపూర్ణంగా చేయడానికి, పరిశుద్ధులుగా చేయడానికి ఆయన భూమినికి దిగి వచ్చినటువంటి దేవాతి దేవుడు. ప్రియాదైవ జనమా, చూస్తే మనము ఈ హెబ్రీ పత్రిక 9:10లో చూస్తే ఒక మాట కనపడుతుంది. 9వ అధ్యాయము హెబ్రీ పత్రికలో ఒక మాట మనకు కనిపిస్తుంది. చూడండి, 9వ అధ్యాయము 10వ వచనంలో ఇలాగున రాయబడింది. ఇవి దిద్దుబాటు జరుగు కాలము వచ్చు వరకు, దిద్దుబాటు జరుగు కాలం వచ్చు వరకు విధింపబడి అన్నపానములతోనూ నానా విధమైనటువంటి ప్రక్షాళనతోనూ సంబంధించిన శరీరానుసారములను మాత్రమై ఉన్నవి. కాబట్టి చేయవలసిన పని ఏమిటి అంటే, ఇది దిద్దుబాటు జరుగు కాలము వచ్చు వరకు విధింపబడినటువంటి అన్నపానములతోనూ నానా విధములైనటువంటి ప్రక్షాళనతోనూ సంబంధించినటువంటి శరీరానుసారులను మాత్రమై ఉన్నది. అంటే ఇది దిద్దుబాటు జరగాలి, దిద్దుబాటు జరగాలి. ఏంటి? సంఘం ఎప్పుడు ఎత్తబడుతుంది? ప్రజలకు ఎప్పుడు ఆశీర్వాదము? ఆ సంఘము ఎత్తబడటానికి ప్రజలకు శ్రమలు ఉన్నాయా లేదా? ఆ శ్రమ ఎలా అనుభవించాలి? శ్రమ నుంచి మళ్ళీ ఎలా తప్పించుకోవాలి అనే విషయాలన్నింటిలో ఒక చక్కటి అవగాహన కలిగి ఉండాలి అని మరి లూకా భక్తుడు తెలియచేస్తూ, అదే మాటను పౌలు భక్తుడు తెలియచేస్తూ, యేసు ప్రభు అన్నిటి కుదురుబాటు జరిగే వరకు పరలోకవాసిగా ఉంటాడు. అన్నిటికంటే సిద్ధాంతాలన్నీ అందరూ అర్థం చేసుకోవాలి. అందరూ ఒక తాటి మీదకి రావాలి. అందరూ ఈ శ్రమలైన అనుభవిస్తున్నారు, కానీ ఒకరినొకరు క్షమించే మనసు లేదు చాలామందికి. నీ సహోదరుని ప్రేమించు అని బైబిల్ చెబుతుంది. కనిపించే నీ సహోదరుని ప్రేమించకపోతే కనపడని నీ సహోదరుని ఎలా ప్రేమిస్తావు అని యోహాను పత్రికలో బైబిల్ ఖండిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు చేయవలసిన పని ఏమిటంటే దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేరుస్తూ దిద్దుబాటు జరగాలి. దిద్దుబాటు జరగకుండా, అన్నిటి కుదురుబాటు జరగకుండా యేసుప్రభు దిగిరా దిగిరా మరణాత మరణాత అంటే దిగిరాడు. ఇవి చూసుకుంటే ముందు ఆయనే దిగి వస్తాడు. అప్పుడు వచ్చే ముందు మరణాత చెప్పడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియాదయ జన్మ, చదువుకున్నటువంటి వాక్య భాగంలోకి వచ్చి మూలవాక్యం చూస్తే అక్కడ రాయబడినటువంటి మాటలు ఏమిటి? అక్కడ మనం చదువుకున్నటువంటి మాటలు అది మనకు కనిపిస్తూ ఉంది. ప్రియ దైవ జనులారా, దేవుని పిల్లలారా, కాబట్టి లూకా సువార్తలో మనం చదువుకున్నాం కదా, 1:68 నుంచి 75 వరకు. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచనము కలుగజేసెను. తన ప్రజలకు దర్శనమిచ్చి విమోచనం కలుగజేసినటువంటి దేవుడు తన సేవకుడైన దావీదు వంశమందును మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేయును. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఇది విషయం గమనించి మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి ఆ సర్వసత్యంలో నిమగ్నమవ్వాలని లేఖనము సాక్ష్యమిస్తుంది. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, ఇత్తబడిన వాక్యం ఫలింపజేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.